లే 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 నా రాజా, లే లే నా రాజా, లేవనంటావా నన్ను లేపమంటావా, నిద్ర లేవనంటావా నన్ను లేపమంటావా, లే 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 లే.
బాగుండదు, పదండి. ఆవిడ ఎక్కడికి వచ్చి కూడా అదే పని చేస్తుంది. నడవండి. అబ్బ నారాయణ నారాయణ.
యాండి మిమ్మల్ని ఎప్పుడు ఆ పుస్తకాలు చదవడమేనా?
చెప్పు. ఇమేవ్ ఈ గరుడ పురాణం పుస్తకంలో ఎప్పుడు భూమి మీదకి దిగేటప్పుడు జరగబోయే వింతలు విచిత్రాలు మొన్న సగం చదివాను, కామ సగం ఇప్పుడు చదివేస్తాను.
ఏంటి చదివేది?
ఈ యముడి గురించి.
యముడు కాదు, నువ్వే నా పాలిటి యముళ్ళ దాపరించావు. ఆ దరిద్ర పుస్తకం ఏదో బయట చదువుకో.
రాత్రిపూట మొగుడంటే రెస్పెక్ట్ లేదా?
ఆ మొగుడు
పిల్లలు లెగుస్తారే.
వాడు పడుకుంటే మాత్రం ఏం చేస్తావు? ఈ మల్లెపూలు పెట్టుకుని దాని నుంచి రారా అని పిలుస్తాను, అర్థం చేసుకున్నావా?
మల్లెపూలు పెట్టుకున్న పిల్లలు నీలో ఏదో తేడా కనిపిస్తుంది.
ఈ మాత్రం దానికి
శ్రీ గరుడ పురాణం. యముడు భూలోకమునకు వచ్చు సమయములో ప్రకృతిలో అలజడి మొదలగును. దూరం నుంచి నక్కల అరుపులు వినిపించును. విపరీతమైన ఈదురుగాలులు వీచును. ప్రేతాత్మలు
ఊదినట్టుగా
దుమ్ము తూలి లేచును. ఆకాశంలో ఉరుములు మెరుపులు. అలా ప్రకృతి బీభత్సంగా ఉండగా యముడు భూమి మీద అడుగు పెడతాడు.
మిత్రమా, ఏమది?
గరుడ పురాణం మనలోకమునకు సంబంధించినదే.
బాగు బాగు, దీని గురించి మానవులు తెలుసుకొనుట మంచిదే.
ఎంత పెద్ద పాదాలు! ఇదే.
ఎప్పుడు పడితే అప్పుడు చెయ్యేస్తే చెయ్యి ఇరుగుద్ది.
ఈ చెయ్యి ఎందుకు లేదే? అయ్య బాబాయ్.